Hi everyone, welcome to Shyam Institute. Daily current అఫైర్స్లో భాగంగా ఈరోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఏమన్నా ఒకసారి చూద్దాము. సో ఫస్ట్ వన్ చూసినట్లయితే ఎస్ పసిడి వెండి నాణ్యాల ఏటీఎం అని చెప్పేసి ఒక ఏటీఎం వార్తల్లోకి రావడం జరిగిందండి. సో మనము జనరల్గా ఏటీఎం నుంచి మనీ డ్రా చేస్తామండి. అట్ the same time ఇప్పుడు మై ఏదైతే మనకి ఏటీఎం నుంచి ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ కూడా డ్రా చేసే ఏటీఎమ్స్ అనేవి అందుబాటులోకి రావడం జరిగింది. సో మీరు గతంలో ప్రీ ఏదైతే మనకి ప్రిలిమ్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీకు ప్రిలిమ్స్కి సో హైదరాబాద్లో అండి గోల్డ్ సిక్కా అనే ఒక సంస్థ గోల్డ్ ఏటీఎం అండి. సో దేశంలోనే మొట్టమొదటిసారిగా గోల్డ్ ఏటీఎంను ప్రారంభించింది అని చెప్పేసి మీరు ప్రిలిమ్స్లో చదువుకున్నారండి. రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో ఆ యొక్క గోల్డ్ ఏటీఎంను ప్రారంభించడం జరిగింది. సో బేగంపేట ఏరియాలో, బేగంపేటలో. మరి ఇప్పుడు సో సేమ్ వారే గోల్డ్ అండ్ వెండి రెండు కూడా అండి. సో రెండు కూడా ఈ యొక్క ఏటీఎం నుంచి తీసుకునే సదుపాయాన్ని కల్పించడం జరిగింది. సో ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో సో ఆ సంస్థ పేరేంటి, లేకపోతే అది ఎక్కడ పెట్టారు అని చెప్పేసి ఇలా అడుగుతారండి. సో తెలంగాణ హైదరాబాద్లో పెట్టడం జరిగింది. సో ఇక్కడ మనకి డెబిట్ కార్డు కానివ్వండి, క్రెడిట్ కార్డులతో పాటు యూపీఐ ద్వారా అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్ ద్వారా లైక్ ఫోన్పే, గూగుల్ పే వీటి ద్వారా కూడా సో చెల్లింపులు జరిపి బంగారం వెండి నాణ్యాలను పొందేందుకు వీలుంటుందని ఏటీఎంను ఏర్పాటు చేసినటువంటి సో ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఎక్కడ సార్ అంటే అమీర్పేట అని చెప్పేసి గుర్తుంచుకోండి. అమీర్పేటలోని మెట్రో స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగిందండి. సో ఏంటిది? గోల్డ్ అండ్ సిల్వర్ అండి. గోల్డ్ అండ్ సిల్వర్ రెండు కూడా. అయితే గతంలో మనం డిస్కస్ చేసామండి. ఎప్పుడు సార్ అంటే అది రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో అండి బేగంపేటలో తొలి గోల్డ్ ఏటీఎం అని చెప్పేసి సో ప్రారంభించడం జరిగిందండి. గోల్డ్ సిక్కా అనే సంస్థ దీన్ని ప్రారంభించడం జరిగింది. దాని చైర్మన్ ప్రజెంట్ అంబికా అనే వ్యక్తి ఉన్నారు. సీఈఓగా సయ్యద్ తరూజ్ అనే వ్యక్తి ఉండడం జరిగింది. వీరేం చెప్తున్నారంటే ఈ యొక్క ఏటీఎంస్ని ఇచ్చండి. సో గతంలో బాగా గుర్తుంచుకోండి, first first gold A T M in India అయితే మాత్రము సో మనకి బేగంపేట అండి, బేగంపేట. ఇప్పుడు గోల్డ్ అండ్ సిల్వర్ సో ఏది కావాలన్నా సరే మనం డ్రా చేసుకోవచ్చు. అది ఎక్కడ సార్ అంటే అమీర్పేటలోని మెట్రో స్టేషన్లో ఏర్పాటు చేయడం జరిగింది. అయితే మనకి గోల్డ్ చూసుకున్నట్లయితే so zero point five gram, one gram, two gram, five gram, ten gram, maximum twenty gram వరకు గోల్డ్ కాయిన్ని మనం బై చేయొచ్చు అండి, అంటే ఏటీఎం నుంచి తీసుకోవచ్చు. సో అదేవిధంగా సిల్వర్ అయితే మాత్రం ten gram, twenty gram, fifty gram, hundred gram, maximum hundred గ్రామ్ని so మనం సిల్వర్ని బై చేయొచ్చు. సో అందువల్ల ఇవి కూడా గుర్తుంచుకోండి. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో గోల్డ్ అయితే minimum zero point five gram, maximum twenty grams. అదేవిధంగా సిల్వర్ అయితే ten grams, maximum hundred grams. ఎక్కడ సార్ అంటే ఇది మనకి అమీర్పేటలో ఉన్నటువంటి మెట్రో స్టేషన్లో. సో ఇది ఎక్కడ పర్టికులర్గా గోల్డ్ ఏటీఎం ఎక్కడ సార్ అంటే బేగంపేట అని గుర్తుంచుకోండి, హైదరాబాద్, తెలంగాణ.
రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. దేశంలో వైద్య కళాశాలలు ఏడు వందల ఏడుకు పెంచాం. అంటే ఇప్పుడు ప్రజెంట్ మన భారతదేశంలో మెడికల్ కాలేజెస్ అనేవి ఏడు వందల ఏడు ఉన్నాయి అని చెప్పేసి మనకి Ministry of Health and Family Welfare Mansukh Mandaviya గారు చెప్పడం జరిగిందండి. ఈ మన్సుఖ్ మాండవ్య గారు ఆంధ్రప్రదేశ్ పర్యటనలో ఉన్నారు. సో నిన్న ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కొన్ని కొన్ని భవనాలకు శంకుస్థాపన చేయడం జరిగిందండి మెడికల్కి సంబంధించి. సో ఆ యొక్క కార్యక్రమంలో మాట్లాడుతూ మాట్లాడుతూ సో గత ఏదైతే మనకి కాంగ్రెస్ పరిపాలనలో ఉన్నప్పుడు అండి, సో దేశంలో అరవై ఏడేళ్లలో మూడు వందల యాభై పైగా కళాశాలలో సో ఏర్పాటు చేశాము అని చెప్పేసి వీళ్ళు చెప్పడం జరిగిందండి. అంటే గతంలో అంటే కాంగ్రెస్ గవర్నమెంట్లో ఉన్నప్పుడు సో అరవై ఏడేళ్లలో మూడు వందల యాభై చేస్తే మేము వచ్చిన తొమ్మిదేళ్లలోనే అంటే వచ్చిన తొమ్మిదేళ్లలోనే ఏడు వందల ఏడుకు పెంచామని చెప్పేసి చెప్పారు. అదేవిధంగా సో ఆయుష్మాన్ భారత్తో కోట్ల మందికి ఆరోగ్య భద్రత అని చెప్పేసి అంటున్నారండి. ఈ యొక్క ఏదైతే ఆయుష్మాన్ భారత్ స్కీమ్ ఉంటుందో సో దీంట్లో భాగంగానే ప్రతి ఒక్క వ్యక్తికి అండి హెల్త్ ఇన్సూరెన్స్ కింద ఫైవ్ ల్యాక్స్ వరకు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకోవచ్చు అండి ఈ యొక్క ఆయుష్మాన్ భారత్లో భాగంగా. దీనివల్ల కోట్ల మంది బెనిఫిట్ పొందుతున్నారు అని చెప్పి చెప్పేసి మన్సుఖ్ మాండవ్య గారు చెప్పడం జరిగింది. అదేవిధంగా సో వీది ఏదైతే మనకి ఇటీవల కాలంలో అండి సో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాలు అని చెప్పేసి అంటామండి. సో ఆయుష్మాన్ ఆరోగ్య కేంద్రాల్ని ఆయుష్మాన్ ఆరోగ్య మందిరాలుగా పేరు మార్చారు అని చెప్పేసి మనం కరెంట్ అఫైర్స్లో డిస్కస్ చేయడం జరిగిందండి. దాని యొక్క ట్యాగ్ లైన్ ఒకటి ఉంటుందండి. ఏంటి సార్ అంటే మనకి ఆరోగ్యం సో పరం ధనం అని చెప్పేసి అంటామండి. సో ఆరోగ్యం పరం ధనం అని చెప్పేసి దాని ట్యాగ్ లైన్ కూడా ఉంది, మనం డిస్కస్ చేసాం ఆల్రెడీ దీనికి సంబంధించి. అదే మనకి ఆంధ్రప్రదేశ్ చూసుకున్నట్లయితే వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ అండి. సో దానికి సంబంధించి ఇటీవల కాలంలోనే ఫైవ్ ల్యాక్స్ కాస్త ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ చేయడం జరిగిందండి. సో అది కూడా గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. ప్రజెంట్ మనకి ఎవరైతే ఉన్నారో హెల్త్ మినిస్ట్రీ అంటే సెంట్రల్ లెవెల్లో మన్సుఖ్ మాండవ్య గారు, ఇది ఒకటి గుర్తుంచుకోండి. అదేవిధంగా ఫసాయి అని చెప్పేసి ఉంటుందండి, Food Safety Standards Authority of India అని చెప్పేసి దీని యాక్ట్ టూ థౌజండ్ సిక్స్లో వచ్చింది, force two thousand eight September ఐదు నుంచి వచ్చింది. దీని హెడ్ క్వార్టర్ ఢిల్లీలో ఉంటుందండి. సో ఇది ఏ మినిస్ట్రీ కింద పనిచేస్తుంది సార్ అంటే Ministry of Health and Family Welfare కింద పనిచేస్తుందండి. అంటే దానికి మినిస్ట్రీ ఎవరు సార్ అంటే మన్సుఖ్ మాండవ్య గారు. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే జార్ఖండ్లో యాభై ఏళ్లకే పెన్షన్. సో జార్ఖండ్ గవర్నమెంట్ మరోసారి వార్తల్లోకి రావడం జరిగిందండి. సో ఏంటి సార్ అంటే అక్కడ ఎవరైతే గిరిజనులు కానివ్వండి, దళితులు కానివ్వండాలి దళితులు కానివ్వండి, అలాంటి వ్యక్తులకు అరవై సంవత్సరాలు ఉన్నటువంటి పెన్షన్ అంటే అర్హత అనేది అరవై సంవత్సరాలు అండి వాళ్ళకి. ఇప్పుడు ఆ అర్హతను తగ్గించడం జరిగిందండి. యాభై సంవత్సరాలు ఉన్నా సరే వాళ్ళకి పెన్షన్ ప్రొవైడ్ చేస్తాము అని చెప్పేసి జార్ఖండ్ సీఎం అండి హేమంత్ సోరెన్ గారు చెప్పడం జరిగింది. సో మనకి గిరిజనులు, దళితులు వీళ్ళకి గతంలో అరవై సంవత్సరాలు ఉండాల్సింది, ఇప్పుడు యాభై సంవత్సరాలు ఉన్నా సరే మేము వీళ్ళకి పెన్షన్ ఇస్తాము అని చెప్పేసి జార్ఖండ్ సీఎం హేమంత్ సోరెన్ గారు చెప్పడం జరిగిందండి. అదేవిధంగా మన ఆంధ్రప్రదేశ్లో స్టాండ్ ఏంటి సార్ అంటే గతంలో చంద్రబాబు నాయుడు గారు సీఎంగా ఉన్నప్పుడు పెన్షన్ తీసుకునేటువంటి వయసు అండి కనీసం అంటే సిక్స్టీ ఫైవ్ are above ఉండాలండి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత దానిని సిక్స్టీ ఇయర్స్కి చేశారు. సో ఇప్పుడు పెన్షన్ తీసుకోవాలంటే మన ఆంధ్రప్రదేశ్లో eligibility age limit age criteria sixty years and above ఉండాలండి. గతంలో సిక్స్టీ ఫైవ్ ఉండేది, సిక్స్టీ చేశారు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత. ఇక్కడేంటి జార్ఖండ్లో పర్టికులర్గా అంటే ఓన్లీ దళితులు గిరిజనులకే యాభై సంవత్సరాలు ఉండాలి. గతంలో అరవై ఉండాల్సింది ఇప్పుడు యాభైకి తగ్గించడం జరిగింది. అదేవిధంగా జార్ఖండ్ అనగానే ఇటీవల కాలంలో ఏదైతే మనకి జార్ఖండ్ గవర్నమెంట్ అండి, సో ఏదైతే మనకి మానవులకి ఈ యొక్క ఎలిఫెంట్స్కి సంఘర్షణ వాతావరణాన్ని తగ్గించడం కోసం ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ అని చెప్పేసి ఒక యాప్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా అబు ఆవాస్ యోజన అని చెప్పేసి ఒక స్కీమును కూడా తీసుకురావడం జరిగిందండి. అబువా ఆవాస్ యోజన అని చెప్పేసి పేదవారికి పక్కా ఇల్లు కట్టించడం కట్టించి ఇవ్వడం అండి. అలా రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు ఆర్థిక సంవత్సరంలో రెండు లక్షల ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి జార్ఖండ్ గవర్నమెంట్ ఈ స్కీమ్ని తీసుకురావడం జరిగింది. అదేవిధంగా రెండు వేల ఇరవై నాలుగు సో ఇరవై ఐదు ఈ ఫినాన్షియల్ ఇయర్లో మూడు లక్షల యాభై వేలు ఇల్లు కట్టిస్తామని, ఇరవై ఐదు ఇరవై ఆరులో రెండున్నర లక్షలు ఇల్లు కట్టిస్తాము అని చెప్పేసి అబువా ఆవాస్ యోజన అని చెప్పేసి మన కరెంట్ అఫైర్స్ కూడా డిస్కస్ చేయడం జరిగిందండి. మరి దీంట్లో భాగంగా పదహారు వేల మూడు వందల ఇరవై కోట్ల రూపాయలను ఈ యొక్క జార్ఖండ్ గవర్నమెంట్ అనేది ఖర్చు చేయబోతుంది ఈ యొక్క అబువా ఆవాస్ యోజనకి. సో ఇప్పుడు మనకి జార్ఖండ్ అనగానే అబువా ఆవాస్ యోజన ఒకటి గుర్తు రావాలి, అదేవిధంగా ఎలిఫెంట్ మొబైల్ ట్రాకింగ్ యాప్ ఒకటి గుర్తు రావాలి. సో గిరిజనులకి అండ్ దళితులకి పెన్షన్ యొక్క లిమిట్ని అరవై నుంచి యాభై సంవత్సరాలకు తగ్గించడం జరిగింది జార్ఖండ్. సో గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే అస్సాంలో ఇక శాంతి పవనాలు. సో మనకి అస్సాం అంటే మీ అందరికీ తెలిసిందేనండి. సో అస్సాం అనగానే ఫస్ట్ ఫస్ట్ గుర్తించేది కజీరంగా నేషనల్ పార్క్. ఇటీవల కాలంలోనే అక్కడ ఏదైతే project elephant so thirty years అయిన సందర్భంగా అక్కడ గజోత్సవం అని చెప్పేసి ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా కజిరంగా నేషనల్ పార్క్కి మొట్టమొదటి ఉమెన్ ఫీల్డ్ డైరెక్టర్గా సో మనకి ఒక ఆమె కూడా రావడం జరిగిందండి, సోనాలి ఘోష్ అని చెప్పేసి ఒక ఆమె రావడం జరిగింది. సో అవన్నీ కూడా మనం డిస్కస్ చేసినవే. ఇప్పుడు ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చిందంటే ఇది మనం పాలిటీలో లింక్ చేసుకొని చదువుకుంటామండి. సో అక్కడ మనకి ఏదైతే మనకి అస్సాం రాష్ట్రంలో అండి, సో ఉల్ఫా అని చెప్పేసి ఒక సంస్థ అండి ఇది. సో ఏంటి సార్ అంటే ఉల్ఫా అని చెప్పేసి ఒక సంస్థ ఉంటుందండి. దాని యొక్క ఫుల్ ఫామ్ చూసినట్లయితే United Liberation Front of Assam అని చెప్పేసి అంటామండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ దీని యొక్క అబ్రివేషన్. ఉల్ఫా అంటే ఇదిగోండి ఉల్ఫా అని చెప్పేసి తెలుగులో అన్నాం కదా, దాన్నే మనం ఇంగ్లీష్లో తెలుసుకోవాలండి. ఖచ్చితంగా ఫుల్ ఫామ్స్ అన్నీ కూడా మనం ఇంగ్లీష్లోనే గుర్తుంచుకోవాలి.
So United Liberation Front of Assam అని చెప్పేసి అంటాం. సో వీరి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి సార్ అంటే వాళ్ళకంటే సపరేట్గా అస్సాం కావాలంటండి, వాళ్ళని సపరేట్గా గుర్తించాలట. సో అందువల్ల వీళ్ళు వేర్పాటవాదులండి. అక్కడ ఎప్పుడు అశాంతిని సృష్టించడం, సో ఆ అల్లర్లని క్రియేట్ చేయటం, అశాంతిని సృష్టించడం, మాకు సపరేట్గా అస్సాం కావాలి అంటే మాకు సపరేట్గా అంటే భారతదేశంలో మాకు సపరేట్గా ఒక రాష్ట్రంగా ఉండాలి మేము సపరేట్గా అని చెప్పేసి వేర్పాటువాదం చేస్తూ ఉంటారు. వీళ్ళు సార్వభౌమ అస్సాం అనే ఒక పేరుతో యాజిటేషన్ తీసుకొచ్చారండి. సో అయితే ఈ యొక్క United Liberation Front of Assam ఎప్పుడు ఏర్పాటైంది సార్ అంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది ఏప్రిల్ ఏడో తారీఖున ఈ యొక్క వేర్పాటువాద సంస్థ ఏర్పడింది. సో దీనిని పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిని పంతొమ్మిది వందల తొంభైలో అండి. సో దీనిని పంతొమ్మిది వందల తొంభైలో కేంద్ర ప్రభుత్వం నిషేధించిందండి. సో ఇది ఒక సో మనకి ఒక ఉగ్ర సంస్థగా, సో ఇది ఎప్పుడు అల్లర్లో దిగుతుంది అని చెప్పేసి సో దీ యొక్క తీవ్రవాద సంస్థగా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం దీన్ని గుర్తించిందండి. సో మళ్ళీ ఇప్పుడు వీళ్ళు ఏం చేశారు సార్ అంటే కేంద్ర ప్రభుత్వంతో అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర ప్రభుత్వంతో చేతులు కలిపి మేము ఎప్పుడు ఈ రాష్ట్రంలో అశాంతిని క్రియేట్ చేయము, శాంతి అంటే పీస్ వైపే మొగ్గు చూపుతాము, ఎటువంటి హింసాత్మక చర్యలకు పాల్పడము, ఎటువంటి గొడవలకు వెళ్ళము, సో మనకి అస్సాం అనేది మాకు సపరేట్గా అవసరం లేదు, సో అంతా చర్చల ద్వారానే మనం మాట్లాడుకుందాము, అదేవిధంగా అస్సాం అభివృద్ధికి మేము సహకరిస్తాము అని చెప్పేసి వీరు ఈ ఓల్ఫా ఫ్రంట్ ఏదైతే ఉంటుందో ఇది వేర్పాటువాద సంస్థ అండి. సో ఇది సో నిన్న కేంద్ర ప్రభుత్వంతో అండ్ రాష్ట్ర ప్రభుత్వంతో ఎంఓయూ చేసుకుందండి, అంటే ఒప్పందం చేసుకుంది, మేము ఎటువంటి ఏదైతే అల్లర్లు సృష్టించము అని. సో ఇలా చేయటం వల్ల ఎవరైతే మనకి కోఆపరేటివ్ మినిస్ట్రీ అండి and as well as home minister Amit Shah గారు ఉన్నారో ఈ యొక్క అమిత్ షా గారి యొక్క ఆధ్వర్యంలోనే ఈ యొక్క తతంగం అంతా జరిగింది, అంటే ఈ యొక్క చర్చలు అనేవి జరిగినాయి. మరి కోఆపరేటివ్ మినిస్ట్రీ ఉంది ఎందుకు సార్ అంటే ఏవైనా రాష్ట్రాల మధ్య లేదా రాష్ట్రాలలో ఇంటర్నల్గా డిస్ట డిస్టర్బెన్సెస్ ఏమైనా ఉంటే సో వాటిని చక్కదిద్దడం కోసమే మనకి కోఆపరేటివ్ మినిస్ట్రీ అనేది ట్వంటీ ట్వంటీ వన్లో ఒక వింగ్గా రావడం జరిగింది, ఒక పోర్ట్ఫోలియోగా రావడం జరిగింది. దానికి ఎవరు సార్ అంటే మీ అందరికీ తెలిసిందే అమిత్ షా గారు. మరి ఈ ఫ్రంట్ అనేది ఏదైతే United Liberation Front of Assam అనేది ఇప్పుడు కూడా ఏదైతే మనకి అస్సాం అభివృద్ధికే మేము సహకరిస్తాము, సో అక్కడ ఉన్నటువంటి ప్రభుత్వాలతో కానివ్వండి కేంద్ర ప్రభుత్వం మాకు గొడవలు లేవు అని చెప్పేసి వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం అస్సాం అభివృద్ధికి సపరేట్గా మేము కొంత ప్యాకేజ్ కూడా ఇస్తాము, అమౌంట్ అంటే అమౌంట్ గ్రాంట్స్ రూపంలో ఇస్తాము అని చెప్పేసి కూడా అమిత్ షా గారు చెప్పడం జరిగింది. సో గుర్తుంచుకుంటే రేపు ఎగ్జామ్లో ఓల్ఫా అంటే ఫుల్ ఫామ్ ఏంటి, సో ఓల్ఫా ఏ రాష్ట్రానికి సంబంధించింది, అదేవిధంగా దాన్ని ఎప్పుడు ఏర్పాటు చేశారు, సో దాన్ని కేంద్ర ప్రభుత్వం ఎప్పుడు తీవ్రవాద సంస్థగా గుర్తించింది, సో పంతొమ్మిది వందల తొంభై, ఇవన్నీ కూడా ఎగ్జామ్లో అడగడానికి ఆస్కారం ఎక్కువగా ఉంటుంది. రైట్. అదేవిధంగా అస్సాం అనగానే అస్సాం సీఎం ఎవరున్నారు సార్ అంటే హిమంత బిస్వా శర్మ అనే వ్యక్తి ఉండడం జరిగింది. రైట్. అసలు అస్సాం అనగానే కామాఖ్య టెంపుల్ అనేది బాగా ఫేమస్ అండి అక్కడ. సో అస్సాం అంటేనే కామాఖ్య టెంపుల్ చాలా చాలా famous. Right. So next one చూద్దాము.
సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే Ayodhya railway station renamed to Ayodhya Dham. So మనకి ఉత్తరప్రదేశ్లో ఉంటుందండి అయోధ్య రైల్వే స్టేషన్ అని, దాని పేరు మార్చారు. ఏమని సార్ అంటే అయోధ్య ధామ్గా పేరు మార్చడం జరిగింది. సో ఎందుకు సార్ అంటే మీ అందరికీ తెలిసిందేనండి, రేపు జనవరి ఇరవై రెండో తారీఖున సో మనకి ఈ యొక్క ఏదైతే అయోధ్య టెంపుల్ రామాలయం అనేది ప్రారంభించబోతున్నారండి. దానికి నరేంద్ర మోదీ గారు, సో దేశం నుంచి వివిధ ఎవరైతే విఐపీస్ ఉంటారో వీళ్ళందరూ కూడా వస్తూ ఉన్నారు. సో అందువల్ల ఈ యొక్క రైల్వే స్టేషన్కి అయోధ్య ధామ్గా పేరు మార్చడం జరిగింది. అదేవిధంగా నరేంద్ర మోదీ గారు ఈరోజు ఉత్తరప్రదేశ్లో కొన్ని కొన్ని ఇనిషియేటివ్స్ తీసుకొస్తున్నారండి. అంటే లైక్ ప్రారంభోత్సవాలు కొన్ని ఉన్నాయండి. సో ఏవైతే కొన్ని టెర్మినల్స్ని కానివ్వండి, వీటన్నిటిని సో మరి కొన్ని ట్రైన్స్ కానివ్వండి, వీటన్నిటిని ఈరోజు ప్రారంభించబోతున్నారు. సో దీనికి సంబంధించి అంటే ఈరోజు కదండి ఓపెన్, రేపు మీకు కరెంట్ అఫైర్స్లో నరేంద్ర మోదీ గారు ఉత్తరప్రదేశ్లో పర్యటిస్తున్నారు కదా, దానికి సంబంధించిన ఫుల్ డీటెయిల్స్ రేపు కరెంట్ అఫైర్స్లో మనం డిస్కస్ చేద్దాం. ఇప్పుడు మాత్రం ప్రస్తుతానికి అయోధ్య ధామ్ అని చెప్పేసి గుర్తుంచుకోండి. గతంలో అయోధ్య రైల్వే స్టేషన్ అని చెప్పేసి పిలిచేవారు. సో ఇటీవల కాలంలో మనం చూసినట్లయితే కొన్ని కొన్ని పాయింట్లు గుర్తు చేస్తాను, గుర్తు తెచ్చుకోండి. మనకి CD Deshmukh CD Deshmukh railway station అని చెప్పేసి ఉంటుందండి. అంటే మనకి చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ అని చెప్పేసి గతంలో ముంబైలో ఉండేదండి. సో దానికి సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారని చెప్పేసి మనం డిస్కస్ చేసుకున్నాం. ఈ సిడి దేశ్ముఖ్ ఎవరు సార్ అంటే రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ ఫస్ట్ ఇండియన్ గవర్నర్ అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో మనకి అదొకటి పాయింట్ గుర్తుంచుకోండి, చర్చ్ గేట్ రైల్వే స్టేషన్ని సిడి దేశ్ముఖ్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారు, అదొకటి. అదేవిధంగా మనకి ఇటీవల కాలంలోనే మోపా ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ నుండి మనోహర్ పారికర్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్గా పేరు మార్చారు. అదేవిధంగా ఝాన్సీ రైల్వే స్టేషన్ అండి వీరంగనాబాయి రైల్వే స్టేషన్గా పేరు మార్చారని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసామండి. సో అదేవిధంగా మనకి జమ్మూ అండ్ కాశ్మీర్లో ఉధంపూర్ రైల్వే స్టేషన్ అండి. సో ఉధంపూర్ రైల్వే స్టేషన్ని కెప్టెన్ తుషార్ మహాజన్ రైల్వే స్టేషన్గా పేరు మార్చారు అని చెప్పేసి కూడా మనం ఇటీవల కాలంలో డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇలా రీనేమ్ అని చెప్పేసి కొన్ని పేరు అంటే పేరు మార్పులు అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. అదేవిధంగా ట్రైన్ ఎయిటీన్ అని చెప్పేసి పిలుస్తాం, దాన్ని వందే భారత్గా పేరు మార్చడం జరిగిందని కూడా మనం డిస్కస్ చేయడం జరిగిందండి. సో ఇవన్నీ గుర్తుంచుకోండి, ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా రేపు దీని గురించి మనం డిస్కస్ చేద్దామండి. అయోధ్యలో ఉత్తరప్రదేశ్ అంటే మోడీ గారు ఏం చేశారు ఈ రోజు అన్నది రేపు చూద్దాం. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఎన్నికల కమిషనర్ల నియామక బిల్లుకు రాష్ట్రపతి ఆమోదం. సో మీ అందరికీ తెలిసిందేనండి, chief election commission and election కమిషనర్లకు సంబంధించినటువంటి బిల్లుని గతంలో లోక్సభ, రాజ్యసభ ఆమోదం పొందాయి. ఆ బిల్లు ఆమోదం పొందడం జరిగిందండి. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు కూడా దాన్ని ఆమోదం ముద్ర వేయడం జరిగింది. సో అయితే మనకి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో కరెంట్ పాలిటీలో భాగంగా సో ఈ యొక్క ఏదైతే చీఫ్ ఎలక్షన్ కమిషనర్కి సంబంధించి వీళ్ళ యొక్క బిల్లుని లోక్సభ ఎప్పుడు ఆమోద ముద్ర వేసింది, రాజ్యసభ ఎప్పుడు ఆమోదించింది, రాష్ట్రపతి గారు ఎప్పుడు ఆమోదించారు, అసలు దీన్ని ఎన్నుకోవటానికి ఎటువంటి కమిటీస్ ఉన్నాయి, సో గతంలో డిస్కస్ చేసామంటే ఇంకోసారి మీకు గుర్తు చేసే ప్రయత్నం చేస్తాను. ఇది మనం చూసినట్లయితే పార్లమెంటులో ఉభయ సభలు అంగీకరించిన ప్రధాన ఎన్నికల కమిషనర్. సో ఎన్నికల కమిషనర్ల నియామకాలు, సర్వీసెస్ నిబంధనలకు రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారు ఆమోద ముద్ర వేయటం జరిగింది. అయితే ఈ యొక్క బిల్లుని లా మినిస్టర్ ఎవరైతే అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు ఉన్నారో ఆయన ప్రవేశపెట్టడం జరిగిందండి. సో మరి దీన్ని లో రాజ్యసభలో అండి డిసెంబర్ పన్నెండవ తారీఖున ఆమోద ముద్ర వేయడం జరిగిందండి లో దీనికి రాజ్యసభ. ఆ తర్వాత లోక్సభ అయితే మాత్రం డిసెంబర్ ఇరవై ఒకటో తారీఖున ఆమోదించింది. ప్రెసిడెంట్ గారు నిన్న అంటే డిసెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున ఈ యొక్క బిల్లుని ఆమోద ముద్ర వేయటం జరిగిందండి ఈ ఈ బిల్లుకు. సో అందువల్ల ఎగ్జామ్లు అడుగుతారు, ఈ మూడు గుర్తుంచుకోండి. సో గుర్తుంచుకోవడం ఈజీనండి. ఈ ట్వెల్వ్ కదండి, సో ఇది చూడండి జిగ్జాగ్ అయిందండి, ట్వెల్వ్ కాస్త రివర్స్ అయింది, ట్వంటీ వన్ అయింది. సో ఆ తర్వాత లాస్ట్లో తొమ్మిది గుర్తుంచుకోండి, ట్వంటీ నైన్ అయింది. అంటే కరెక్ట్గా ఎనిమిది రోజులకి రాష్ట్రపతి గారు దాన్ని ఆమోద ముద్ర వేయటం జరిగింది. సో అదేవిధంగా గతంలో అండి మనం చూసినట్లయితే కేంద్ర ప్రభుత్వంలో సో కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే సో దీనికి ఏదైతే చీఫ్ ఎలక్షన్ కమిషనర్గా ఎలిజిబిలిటీ ఉంటుంది, మిగతా వాళ్ళు ఎలిజిబుల్ కారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అండి, ఈ పాయింట్ చాలా చాలా ఇంపార్టెంట్. సో చూడండి, కేంద్ర ప్రభుత్వంలోని కార్యదర్శి స్థాయిలో పనిచేసిన అధికారులు మాత్రమే ఈ యొక్క కమిషనర్కి అండ్ చీఫ్ కమిషనర్లుగా ఉంటారు అని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా ఏదైతే ఈ బిల్లులో అండి ఈ చట్టంలో ఏం చెప్పారు సార్ అంటే ఒక కమిటీ ఉంటుందండి, అంటే రెండు కమిటీలు అండి. ఒక కమిటీ సెర్చ్ కమిటీ అంటారండి. ఈ సెర్చ్ కమిటీ ఏం చేస్తారంటే ఒక ఐదుగురు పేర్లని సెలెక్ట్ చేస్తారండి. సెలెక్ట్ చేసి దాన్ని ఎంపిక కమిటీకి పంపిస్తారండి. ఆ ఎంపిక కమిటీలో ఎవరుంటారు సార్ అంటే పిఎం ఉంటారు. అదేవిధంగా లోక్సభలో అంటే లోక్సభలో అపోజిషన్ అండి, అపోజిషన్ లీడర్ ఒక ఆయన ఉంటారు. అండ్ ప్రధానమంత్రి రిఫర్ చేసినటువంటి క్యాబినెట్ మినిస్టర్ ఒక ఆయన ఉంటారండి. సో క్యాబినెట్ మినిస్టర్ ఒక ఆయన ఉంటారు. సో వీళ్ళ ముగ్గురు కలిసి ఎవరైతే ఆ ఐదు పేర్లు ఉన్నాయో వాళ్ళల్లో ఒకళ్ళని అంటే చీఫ్ కమిషనర్ అయితే ఒకళ్ళు, లేదా కమిషనర్లు అయితే ఇద్దరు, వాళ్ళని సెలెక్ట్ చేస్తారు. అయితే సో ఇక్కడ కండిషన్ అప్లై ఏంటి సార్ అంటే ఈ సెర్చ్ కమిటీ ఎంపిక చేసినటువంటి ఐదు పేర్లలో సో వీళ్ళు ఎవరైతే ఈ యొక్క ఎంపిక కమిటీ ఉంటుందో వారు ఈ ఐదు పేర్లలో కూడా మళ్ళీ మార్పులు చేసే వెసులుబాటు వీళ్ళకు ఉందండి. అంటే ఓవరాల్గా పవరు వీళ్ళకే ఉంది. సో గుర్తుంచుకోండి, ఇలా చట్టం చేయటం జరిగిందండి. మామూలుగా అయితే ఇక్కడ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా ఉండాల్సిందండి. ఇక్కడ మన క్యాబినెట్ మినిస్టర్ ప్లేస్లో chief justice of chief justice of India ఉండాలి. కానీ Modi government so prime minister refer చేసినటువంటి క్యాబినెట్ మినిస్టర్ ఒకరిని పెట్టడం జరిగింది. సో ఏదైతే ఇక్కడ మనకి చీఫ్ జస్టిస్ ఉండాలి అని చెప్పేసి ప్రతిపక్షం పట్టుబట్టిందండి. కానీ సో మనకి ప్రభుత్వం వాళ్ళది కాబట్టి మోడీ గారు సో క్యాబినెట్ మినిస్ట్రీని పెట్టడం జరిగింది. సో ఇది మనం గతంలో డిస్కస్ చేసామండి. ఇప్పుడు ప్రెసిడెంట్ గారు వార్తల్లోకి వచ్చారు. డిసెంబర్ ఇరవై తొమ్మిదిన ఈ యొక్క చట్టానికి ఆమోద ముద్ర వేయటం జరిగింది. ప్రజెంట్ మనకి ఎవరున్నారు సార్ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ అంటే మనకి రాజీవ్ కుమార్ అనే వ్యక్తి ఉన్నారండి. So twenty fifth chief election commissioner. So గుర్తుంచుకోండి, it is a constitutional body, it is a constitutional body, headquarter Delhi. So Election Commission of India building name Nirvachan Sadan, Nirvachan Sadan. అదేవిధంగా ఇటీవల కాలంలో సో మనకి సచిన్ టెండూల్కర్ గారు కానివ్వండి, అదేవిధంగా మనకి నర్మదియా అని చెప్పేసి ఒక వికలాంగురాలండి, సో హ్యాండిక్యాప్డ్ పర్సన్, సో ఆమె కానివ్వండి, రాజ్ కుమార్ రావు అని చెప్పేసి వీళ్ళంతా కూడా బ్రాండ్ అంబాసిడర్గా వీళ్ళని నియమించడం జరిగిందండి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా. మనం డిస్కస్ చేసాం దానికి సంబంధించి కూడా. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే దివ్యాంగ సిబ్బందికి పదోన్నతుల్లో రిజర్వేషన్స్. సో మనకి ఎవరైతే పర్సన్ విత్ డిజబిలిటీస్ ఉంటారో వాళ్ళకి ఉద్యోగాలలో కూడా, అంటే వాళ్ళు చేసే ఉద్యోగాల్లో కూడా రిజర్వేషన్ కల్పిస్తాము అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం చెప్పడం జరిగిందండి. ఇది ఎప్పటి నుంచి అమల్లోకి వస్తుంది సార్ అంటే సో రెండు వేల పదహారు జూన్ ముప్పై నుంచి ఈ యొక్క రూల్స్ అనేవి అమల్లోకి వస్తాయని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయటం జరిగింది, గుర్తుంచుకోండి. అదేవిధంగా ఇటీవల కాలంలో కూడా మన ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండి, సో మనకి ఈ యొక్క పర్సన్స్ విత్ డిజబిలిటీ పర్సన్స్కి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. అదేవిధంగా మనకి rights of person with disabilities అంటే ఈ యొక్క rights rights of person with disability persons with disability అంటే వాళ్ళకు కూడా కొన్ని హక్కులు ఉంటాయి అని చెప్పేసి ఒక చట్టం ఉంటుందండి. ఏంటి సార్ అంటే అది టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక చట్టం రావడం జరిగిందండి. సో ఈ person with so rights of person with disability అని చెప్పేసి రెండు వేల పదహారులో ఒక చట్టం కూడా రావడం జరిగింది వీళ్ళ కోసం. రీసెంట్గా ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అండి, సో ఏపీ గవర్నమెంట్ వీళ్ళకి ఫైవ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించడం జరిగింది. సో అందువల్ల ఈ మూడు పాయింట్లు కూడా గుర్తుంచుకోండి. సో ఇవి ఎప్పటి నుంచి ఫోర్స్లోకి వస్తాయి సార్? రెండు వేల పదహారు జూన్ ముప్పై నుంచి అమల్లోనికి వస్తాయి ఇవి. రైట్, సో నెక్స్ట్ వన్ చూద్దామండి. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే డొనాల్డ్ ట్రంప్కు మరో షాక్. డొనాల్డ్ ట్రంప్ మరోసారి వార్తల్లో నిలిచారండి. సో మనకి ఇతను మాజీ అమెరికా ప్రెసిడెంట్ అండి. ఇప్పుడు ప్రజెంట్ ఉన్నటువంటి ప్రెసిడెంట్ ఎవరైతే ఉన్నారో సో మనకి జో బైడెన్ గారు, సో అతని ప్లే అంటే గతంలో ఇతను ఉండేవారు, తర్వాత జో బైడెన్ గారు రావడం జరిగిందండి. మరి ఈయన మీద ఏంటి సార్ అభియోగము అంటే, సో ఇతను చూసినట్లయితే ఇతను ఫస్ట్ ఇతను పొలిటికల్ పార్టీ చూద్దామండి, రిపబ్లిక్ పార్టీ నేత అండి ఇతను. సో ఇతను గతంలో అండి, సో గతంలో సో అంటే రెండు వేల ఇరవై ఒకటిలో అండి, సో కొలరాడో రాష్ట్రంలో కొలరాడో రాష్ట్రంలో అధ్యక్ష అభ్యర్థానికి అంటే ప్రైమరీ ఎన్నికల్లో పోటీ చేసేందుకు ట్రంప్ అనర్హుడు అని రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున జరిగిన క్యాపిటల్ హిల్పై దాడి కేసులో కొలరాడో సుప్రీంకోర్టు ఇటీవల తీర్పును వెలువరించింది. సో ఇటీవల కాలంలో అండి, సో మనకి అతను ఎవరండి, ట్రంప్ గారండి, రెండు వేల ఇరవై ఒకటి జనవరి ఆరున క్యాపిటల్ హిల్పై అని ఒక కేసు అండి, దాంట్లో సో ఇతను ఉన్నాడు అని చెప్పేసి సుప్రీంకోర్టు ఏం చేసిందంటే మీరు పోటీ చేయడానికి సో అర్హులు కాదు అని చెప్పేసి గతంలో ఒక స్టేట్మెంట్ ఇచ్చిందండి. సో అలా అలా ఏదైతే మనకి ఒక కోర్టు నుంచి మీరు అర్హులు కాదు అని ఒక కోర్టు తీర్పునివ్వటం అమెరికా చరిత్రలో మొట్టమొదటిసారి అలా ఒక ప్రెసిడెంట్ని. సో మనకి మరి ఇప్పుడు ఎందుకు సార్ వార్తల్లోకి వచ్చిందంటే మళ్ళీ సో ఒక టూ డేస్ క్రితం అండి, ఏంటి సార్ అంటే మెనే మెనే ఏంటండి ఇది మెనే రాష్ట్రం, ఆ రాష్ట్రంలో సో ఎన్నికల ప్రధాన అధికారి ఎవరైతే ఉన్నారో షన్నా బెల్లోస్ అనే వ్యక్తి ఎన్నికల అధికారి అండి. అసలు ఈ ట్రంప్ అనే వ్యక్తి సో ఏదైతే ఈ యొక్క మెన్నే రాష్ట్రంలో పోటీ చేయటం, ఆ బ్యాలెట్ ఉంటుంది చూసారండి, మనం ఓటేసే బ్యాలెట్, ఆ బ్యాలెట్పై అతని పేరుని కూడా తీసేసారండి ఆ రాష్ట్రం వాళ్ళు. అలా ఈ పేరుని తీసే అలా బ్యాలెట్లో పేరుని తీసేసినటువంటి మొట్టమొదటి ప్రెసిడెంట్గా ఈయన వార్తల్లో ఉంటారండి. సో ఇది మనకి బ్యాలెట్ నుంచి పేరును తొలగించడం అమెరికా చరిత్రలో ఇదే తొలిసారండి. సో అప్పుడన్నా సుప్రీంకోర్టు సో మీరు అర్హులు కాదు ప్రెసిడెంట్కి అని చెప్పేసి ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగిందండి కొలరాడో సుప్రీంకోర్టు. ఇప్పుడేం చెప్పింది, మన్నే రాష్ట్రం అక్కడ ఎన్నికల అధికారి మనం ఇట్లా ఓటేస్తాం కదండి బ్యాలెట్, సో అతని పేరు ఉంటుంది కదా, అసలు ఆ పేరు కూడా తీసేయండి అని చెప్పేసి స్టేట్మెంట్ ఇచ్చింది. ఇలా వివాదాస్పదంగా ఉన్నారు కాబట్టి ఏ రాష్ట్రం అని అడుగుతారు, మెన్నే రాష్ట్రం. అదేవిధంగా మనకి గతంలో ఎక్కడ సార్ అంటే కొలరాడో రాష్ట్రం. అంటే ముందు అక్కడ ప్రైమరీ ఎన్నికలు కండక్ట్ చేస్తూ ఉంటారండి. అంటే ఫస్ట్ ఫస్ట్ అక్కడ ఎవరైతే ఉంటారో లోకల్గా రాష్ట్రంలో లీడర్లు విన్ అవ్వాలండి. ఆ తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక ప్రెసిడెంట్ని ఎన్నుకుంటారు. సో అక్కడే అసలు పోటీలో ట్రంప్ గారు అసలు ఇక్కడ ప్రైమరీ ఎన్నికల్లో పోటీ చేయడానికి వీల్లేదు అని చెప్పేసి ఇక్కడ చెప్తా ఉన్నారు. సో అందువల్ల ఈ రాష్ట్రం పేరు గుర్తుంచుకోండి, మెన్నే మెన్నే. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాము. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ప్రపంచంలోకెల్లా సంపన్నురాలు ఒక వార్తల్లోకి రావడం జరిగిందండి. బ్లూంబర్గ్ బిలీనియర్స్ ఇండెక్స్ అని చెప్పేసి ఒక ఇండెక్స్ ప్రకారం ప్రపంచంలోనే అత్యంత సంపన్నురాలుగా ఉన్నటువంటి వ్యక్తి అండి, పన్నెండవ ర్యాంక్ అండి ఆమెది. మహిళల్లో అయితే మాత్రం ఫస్ట్ ప్లేస్ అండి, ఫస్ట్ ప్లేస్. ముఖేష్ అంబానీ గారు అయితే పదమూడవ ర్యాంక్ అండి. సో ఆమె కన్నా ఆమెని బి ముఖేష్ అంబానీ గారు అయితే పదమూడవ ర్యాంక్ అండి. సో ఈమె ప్రపంచంలో అంటే మేల్ ఫీమేల్ కంపేర్ చేస్తే ఈమె పన్నెండవ ర్యాంక్ అండి, పన్నెండవ ఆమె. ఓవరాల్గా ఫీమేల్ అయితే ఫస్ట్ ప్లేస్ అండి ఈమె. ఎవరు ఆమె అంటే ఆమె పేరు చూద్దామండి. సో ఇక్కడ ఏదైతే మనకి లోరియల్ అని చెప్పేసి అంటామండి, ఇది కాస్మోటిక్స్కి సంబంధించినటువంటి ఒక సంస్థ అండి లోరియల్ అనేది. సో దానికి సంబంధించినటువంటి ఆమె పేరండి ఫ్రాంకోయిస్ అండి. ఫ్రాంక్ పూర్తిగా చెప్పాలంటే ఫ్రాంకోయిస్ బెటన్ కోర్ట్ మేయర్స్ అని చెప్పేసి అంటామండి. సో ఏమేనండి, ఈమె హండ్రెడ్ బిలియన్ డాలర్ అనే సంపద దాటిపోయిందంట. ఆ ఘనత సాధించిన తొలి మహిళ ఈమె అని చెప్పేసి అంటున్నారు. ఆమె పూర్తి పేరు ఏంటి సార్ అంటే ఫ్రాంకోయిస్ బెటన్ కోర్ట్ మేయర్స్ అని చెప్పేసి అంటామండి. సో ఈమె గుర్తుంచుకోండి, ఆమె పేరు గుర్తుంచుకోండి. ఈమె ప్రపంచంలో కల్లా ఉమెన్లో అండి, ఉమెన్లో అయితే ఫస్ట్, ఓవరాల్గా అయితే ట్వెల్త్ ట్వెల్త్ ప్లేస్ అని చెప్పేసి ట్వెల్త్ ప్లేస్. సో ఉమెన్ అయితే మాత్రము సో ఉమెన్ అయితే మాత్రం ఫస్ట్ ప్లేస్ అని చెప్పేసి మనకి బ్లూంబర్గ్ బిలియనీర్స్ ఇండెక్స్ వాళ్ళు చెప్పడం జరిగింది. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో నెక్స్ట్ వన్ చూసినట్లయితే ఆస్ట్రేలియన్ ఓపెన్ ప్రైజ్ మనీ పెంపు. సో మీ అందరికీ తెలిసిందేనండి, ఏదైతే మనకి ఈ యొక్క వింబుల్డన్స్ అని చెప్పి జరుగుతూ ఉంటాయండి. సో మనకి ఆస్ట్రేలియన్ వింబుల్డన్ అని, సో ఫ్రెంచ్ వింబుల్డన్ అని చెప్పేసి, ఆ తర్వాత సో ఇక్కడ మనకి నెక్స్ట్ వన్ చూద్దామండి, ఆస్ట్రేలియన్ ఓపెన్ ప్రైజ్ మనీ పెంపు. సో మనకి ఆస్ట్రేలియన్ గ్రాండ్ స్లామ్ టైటిల్స్ అని చెప్పేసి అంటామండి. సో ఇక్కడ మనకి ఆస్ట్రేలియన్ గ్రాండ్ స్లామ్ టైటిల్, అదేవిధంగా ఫ్రెంచ్ ఓపెన్ టైటిల్, తర్వాత వచ్చేసరికి వింబుల్డన్ అండి. సో మనకి వింబుల్డన్ అని, so fourth place fourth one వచ్చేసరికి యూఎస్ఏ గ్రాండ్ స్లమ్ అని చెప్పేసి ఇలా ఒక ఫోర్ గ్రాండ్ స్లమ్స్ జరుగుతూ ఉంటాయండి. సో చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఆర్డర్ కూడా ఇది. గతంలో అంటే ట్వంటీ ట్వంటీ త్రీకి సంబంధించి ఆస్ట్రేలియన్, ఫ్రెంచ్, యుఎస్ ఈ మూడు కూడా మనకి జోకోవిక్ గారే విన్ అవటం జరిగిందండి. సో ఇలా సింగిల్స్ కేటగిరీలో, మెన్ కేటగిరీలో జోకోవిక్కే హైయెస్ట్ గ్రాండ్ స్లమ్స్ విన్ అవటం జరిగింది. ఆయనదే రికార్డ్ అండి. సో ట్వంటీ ఫోర్ దాకా అతనే ఇప్పుడు దాకా విన్ అయ్యేటువంటి పర్సన్. అయితే ఇప్పుడు ఏంటి సార్ అంటే ఈ యొక్క ఆస్ట్రేలియన్ సో ఏదైతే ఉంటుందో ఆస్ట్రేలియన్ ఓపెన్ దీని యొక్క ప్రైజ్ మనీని పెంచడం జరిగింది. ఎంతగా పెంచేస్తారంటే నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లకు పెంచడం జరిగిందండి. మరి గతంలో ఎంత ఉండేది సార్ అంటే నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఉండేదండి. సో మనకి నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఉండేది. సో ఇప్పుడు ఎంత సార్ అంటే నాలుగు వందల సో ఎనభై నాలుగు కోట్లు అంది. సో అంటే ఎంత పెరిగింది సార్ అంటే సో ఇక్కడ మనం చూస్తే సో మనకి సిక్స్ సో మనకి యాభై ఆరు కోట్లు పెంచారండి. సో ఫిఫ్టీ సెవెన్ క్రోర్స్ అనేది పెరగడం జరిగిందండి. సో ఇది గుర్తుంచుకోండి అండి, నాలుగు వందల ఎనభై నాలుగు కోట్లు. సో గతంలో నాలుగు వందల ఇరవై ఎనిమిది కోట్లు ఉండేది. మరి ఈ నాలుగిట్లో కూడా హయ్యెస్ట్ ప్రైజ్ మనీ దేనికి ఉంటుంది సార్ అంటే యూఎస్ ఓపెన్కి ఉంటుందండి. సో యూఎస్ఏ సో మనకి యూఎస్ఏ ఓపెన్ అని చెప్పేసి అంటామండి. సో దీనికి ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అండి. This is the highest cash prize of grand slam tourney U S A, గుర్తుంచుకోండి, ఐదు వందల ముప్పై ఎనిమిది కోట్లు అండి. ఇదే హైయెస్ట్, గుర్తుంచుకోండి ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో. అదేవిధంగా ఇటీవల కాలంలోనే నోబెల్ ప్రైజ్ కూడానండి. సో అంతకుముందు టెన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్స్ ఉండాల్సింది, ఇప్పుడు లెవెన్ మిలియన్ స్వీడిష్ క్రోనాలు పెంచడం జరిగింది. అంటే వన్ మిలియన్ స్వీడిష్ క్రోనార్ అనేది పెరగడం జరిగింది. సో మనం చదువుకున్నాం ఆల్రెడీ, కరెంట్ అఫైర్స్లో కూడా మనం డిస్కస్ చేసాం. సో నెక్స్ట్ వన్ చూస్తే చెక్ లిస్ట్ అండి. సో ఈ చెక్ లిస్ట్ ఒకసారి చూద్దాము. ఏదైనా సామాజిక పర్యావరణ వ్యవస్థ సమస్యలను తట్టుకోలేక, ఏంటంటే ఒక సామాజిక పర్యావరణ వ్యవస్థ అండి, సమస్యలను తట్టుకోలేక తన విధులను సక్రమంగా నిర్వర్తించలేని స్థితిని చేరుకుంటే దాన్ని రిస్క్ టిప్పింగ్ పాయింట్ అని చెప్పేసి అంటారండి. సో ఈ టర్మినాలజీ బాగా గుర్తుంచుకోండి. సో రిస్క్ టిప్పింగ్ పాయింట్గా పేర్కొంటారు. సో ఇది మనకి ఎన్విరాన్మెంటల్ టర్మ్గా మనం కన్సిడర్ చేయొచ్చు, అంటే పర్యావరణానికి సంబంధించినటువంటి టర్మినాలజీ అండి. రిస్క్ టిప్పింగ్ పాయింట్ అంటే ఏదైనా ఒక పర్యావరణ వ్యవస్థ అండి, అంటే పర్యావరణాన్ని కాపాడేటువంటి ఏదైనా ఒక వ్యవస్థ. సో కొన్ని సమస్యలు వచ్చి అది తట్టుకోలేక ఆ యొక్క వ్యవస్థ అనేది నిర్వీర్యమైతే సో దానిని రిస్క్ టిప్పింగ్ పాయింట్ అని చెప్పేసి అంటాం. రైట్. సో నెక్స్ట్ వన్ చూద్దాం. సో క్వశ్చన్ ఫర్ you, ఈ ప్రశ్న మీకోసమే. So Indian organisation is involved in securing lithium exploring rights in Argentina. So మనకి అర్జెంటీనాకి సంబంధించి ఇటీవల కాలంలో మనం డిస్కస్ చేసామండి, మన భారతదేశం అనేది ఈ యొక్క లిథియంస్ మీద ఏ దేశంతో టైప్ అయిందని సార్ అంటే అర్జెంటీనాతో టైప్ అయిందని డిస్కస్ చేసాం. సో గతంలో ఆస్ట్రేలియాతో టైప్ అయిందని, రెండో కంట్రీ అర్జెంటీనా అని చెప్పేసి కూడా మనం డిస్కస్ చేసాం. అయితే సో మరి దీనికి సంబంధించి మన భారతదేశం నుంచి ఏ యొక్క కంపెనీ అండి సో ఈ యొక్క అర్జెంటైనాలో ఈ యొక్క లిథియమ్స్ మీద వర్క్ చేస్తుంది, అంటే పనిచేస్తుంది, కలిసి పనిచేస్తుంది అని చెప్పేసి అంటామండి. అదే మనకి సో మనకి కేఏబిఐఎల్ అని చెప్పేసి అంటామండి. అంటే ఖనిజ్ మనకి ఖనిజ్ బిదేశీ బిదేశీ అండి, ఖనిజ్ బిదేశీ ఇండియా లిమిటెడ్, ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి అంటామండి, లిమిటెడ్ అని చెప్పేసి అంటాం, గుర్తుంచుకోండి, చాలా చాలా ఇంపార్టెంట్ అండి. సో మనకి ఖనిజ్, ఓకేనండి, ఖనిజ్ ఖనిజ్ బిదేశీ ఇండియా లిమిటెడ్ అని చెప్పేసి అంటాము. సో ఈ సంస్థ అర్జెంటీనా వాళ్ళ ఆ దేశంతో టైఅప్ అయ్యి అక్కడ ఉన్నటువంటి లిథియమ్స్ మీద వర్కౌట్ చేస్తూ ఉంటారు. రైట్, ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి. సో ఇవండి ఈ రోజు ఉన్నటువంటి ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్. సో ప్రతి ఒక్క అభ్యర్థి కూడా సో ఏవైతే మనం ప్రతిరోజు కూడా మనకి యూట్యూబ్ ఛానల్లో మీకు సెవెన్కి ఈ వీడియోస్తో పాటుగా మీకు తెలుగు మీడియంలో అండ్ ఇంగ్లీష్ మీడియంలో ఫ్రీగా పీడిఎఫ్ కూడా అందించడం జరుగుతుందండి. సో ఇవన్నీ కూడా రాబోయే group one, group two, so ఎన్ని ఎగ్జామ్ రాసినా సరే ఇవన్నీ కూడా మీకు ఉపయోగపడే విధంగా మీకు అందించడం జరుగుతుంది. సో ఈ అవకాశాలను ఉపయోగించుకోండి. So thank you, all the best.